సార్ అసలు మీరు ఎంపీగా నామినేషన్ వేసి మరలా గాజువాకలో ఎమ్మెల్యేగా నామినేషన్ వేయడానికి గల కారణాలు ఏంటి?
చాలా ఇంపార్టెంట్. నన్ను విశాఖపట్నం ఎంపీగా కుండ గుర్తుకే ఓటేయమని వందల వేల మందికి మీరు చెప్పండి, ప్రతి ఒక్కరూ, ఎందుకంటే మీరే నా కార్యకర్తలు. గాజువాక ఎమ్మెల్యేగా కూడా కుండ గుర్తుకే ఓటేయమని అందరికీ చెప్పండి. కారణం ఏమిటంటే అసెంబ్లీ బాగుపడాలా, పార్లమెంట్ బాగుపడాలా. నేనేం చేస్తాను అన్నది జూన్ 4 తర్వాత మీకు చెప్తాను. ఇప్పుడు ఏం చేశాను అన్నది ముఖ్యం. స్టీల్ ప్లాంట్ 33,000 ఎకరాల భూములు, 15,000 ఎకరాలు వీళ్ళందరూ అమ్మేశారు కదా. ముందు కాంగ్రెస్ అమ్మేసింది, తర్వాత తెలుగుదేశం, తర్వాత 60,000 కోట్లు విలువైన గంగవరం పోర్టు 620 కోట్లకి వైసీపీ అమ్మేసింది, ఇప్పుడు బీజేపీ. కానీ నా సత్తా చూపించానా లేదా? నిన్న కోర్టులో ఒక ఇంచు స్థలం అమ్మకూడదు, ఉన్న భూములు ఉన్నట్టే ఉంచండి అని నేను ఒక్కడనే లాయరు లేకుండా ఆర్గ్యుమెంట్స్ వినిపించి ఫిబ్రవరి 21 నుంచి 2 నెలలు తిరిగి స్టీల్ ప్లాంట్ అమ్మకుంటా ఆపాను. ఇప్పుడు అదే స్టీల్ ప్లాంట్లో 1000 కంపెనీలు తీసుకొచ్చి, కంపెనీకి 1000 ఉద్యోగాలు తీసుకొచ్చి 10 లక్షల నిరుద్యోగులకు ఒక్క సంవత్సరంలో ఉద్యోగాలు ఇచ్చి చూపిస్తా. 3 నెలల్లో 6,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా. కనుక నిరుద్యోగులారా, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ అందరూ పడుకోండి, 6 గంటలు మాత్రమే పని చేయండి, 18 గంటలు సెలవులు పెట్టించుకోండి. కుండ గుర్తుకు ఓటేయమని ఆ ఓటు వేసిన రోజు మే 13 అందరినీ మీ ఇంటి నుంచి బూత్ లెవెల్ కమిటీ వరకు మీరే ఫార్మ్ చేసుకోండి. Thank you very much. కొండ గుర్తుని గెలిపించండి, నన్ను గెలిపించండి, మీరు గెలవండి. ఉచిత విద్య, ఉచిత వైద్యం, నిరుద్యోగులకు ఉద్యోగాలు, రుణమాఫీ, కన్నీరు తుడిచేస్తా. విశాఖపట్నాన్ని వాషింగ్టన్ డీసీ కంటే అద్భుతమైన అభివృద్ధి చేసే సత్తా వాషింగ్టన్ డీసీలో కూడా 1000 కంపెనీలు విశాఖపట్నం తీసుకొస్తా. మోదీని ఢీకొనే సత్తా నా ఒక్కడికే ఉంది. B Babu, J Jagan, P Pawan BJP బానిసలైతే మన విశాఖ సత్తా రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి చూపిద్దాం.
సార్, KA Paul అంటే ఎడ్యుకేటెడ్ పీపుల్ అందరికీ తెలుసు. అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ కానీ వృద్ధులు కానీ ఉంటారు కదా, వాళ్ళకి మీ యొక్క గుర్తుని ఎలా ఐడెంటిఫై చేస్తారు, ప్రచారం ఎలా చేస్తున్నారు?
చూసారా, ఫ్యాన్ ఉరేసుకొని చనిపోయిన వాళ్ళు లక్షల మంది ఉన్నారు, సైకిల్ యాక్సిడెంట్ అయి చనిపోయిన వాళ్ళు లక్షల మంది ఉన్నారు. కుండ లేని వారు ఒక్క ఇల్లు ఉండదు. కుండ నీరు తాగిన వారికి జీవితం, లైఫ్. ప్రభు ఆ మాట అన్నాడు, కుండను మట్టిని కుండగా, బ్యూటిఫుల్ కుండగా, లైఫ్ ఇచ్చే కుండగా చేసినట్టు మీ జీవితాల్ని చేస్తానని. అది కూడా ఉగాది రోజుని.
అందరూ కొత్త కుండలు కొనుక్కొని కొత్త పచ్చళ్ళు పెట్టుకునే రోజుని మనకి ఆ భగవంతుడు కుండ గుర్తునిచ్చాడు. కనుక హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ అందరికీ కుండ అవసరమే. శాంతికి నిదర్శనమే కుండ. మీ జీవితాన్ని మార్చుకోండి. కుండ గుర్తుకు ఓటేయమని మీరే చెప్పాలి. వాళ్ళు చెప్పరు, వాళ్ళు దొంగలు. స్టీల్ ప్లాంట్ మేమే ఆపించామని అబద్ధాలు చెప్పుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ మీడియా వాళ్ళది, మీరే నా కార్యకర్తలు. మీరు గెలిపించుకుంటేనే స్టీల్ ప్లాంట్లు ఆగుతుంది, ఉద్యోగాలు వస్తాయి. లేదా మీ కిడ్నీలు కూడా అమ్మేస్తారు వాళ్ళు.
సార్, విశాఖ ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారంటారా ఎంపీగా?
తిరగలేదు. ఎందుకంటే విజయనగరం అంతా దోచుకొని బొత్స ఝాన్సీ ఇక్కడికి వచ్చింది, వేల కోట్లు దోచుకొని. ఇక్కడ టీడీపీ భరత్ ఉన్నాడా, 25,000 కేజీలు డ్రగ్స్తో, అంటే 1,00,000 కోట్లది. ఆయన ఎవరనుకోండి, చంద్రబాబు నాయుడు గారి కొడుకు లోకేష్ తోడల్లుడు. వీళ్ళందరి మీద కేసు ఉంది ఇప్పుడు సిబిఐ. వాళ్ళకు ఓటేసినా వాళ్ళు డిస్క్వాలిఫై అయిపోతారు. అందుకే భరత్ తన భార్యను పెట్టుకున్నాడు. ఆయన బహుశా విత్డ్రా చేసుకోవచ్చేమో. కనుక మీ విలువైన ఓటును భరత్కో, ఝాన్సీకో, వాళ్ళకో వీళ్ళకో వేసి వేస్ట్ చేసే కంటే గెలిచే గుర్రాన్ని గెలిపించుకోండి, ప్రపంచ శాంతి దూతను గెలిపించుకోండి. మన విశాఖపట్నంలో పుట్టి పెరిగి ప్రపంచాన్ని శాసించి మన సత్తాని దేశానికి ప్రపంచానికి చాటిన మన ప్రజాశాంతి పార్టీని గెలిపించుకుందాం. 100 మందితో ఓట్లు వేయించుకుందాం. Thank you.